కానీ రియాలిటీలో అది జరగదన్నది జగమెరిగిన సత్యం. అందుకే రియల్ లైఫ్లో అన్న జెస్సీ లాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుందామని ఫిక్స్ అయ్యా. అది కూడా జరగదని నాకు తెలుసు. ఇదిగో ఇలా నవ్వుల పాలు కాకూడదనే నేను కూడా లైఫ్లో ఒక ముందడుగు వేద్దామని ఫిక్స్ అయ్యా.
మరేం చేశారు?
ఏముంది, బాగా చదివి ఎగ్జామ్స్ భయంకరంగా రాసి గవర్నమెంట్ జాబ్ సంపాదించా. అలా ఇప్పుడు ఇక్కడున్నా.
గవర్నమెంట్ జాబ్ తెచ్చుకుంది ఈజీగా పెళ్ళిళ్ళైపోతాయనే కదా.
మరంతేగా.
అలా ఆ మాయలో పడే 35 సంవత్సరాలు వేస్ట్ చేసావయ్యా సుందరం.
ఇదిగో ఇప్పుడు నాకేమంత వయసు అయిపోతుంది, నువ్వు ఇట్లా మాట్లాడుతున్నా?
ఆహా, నాతో రన్నింగ్ రేస్ పెట్టుకుంటావా?
తల్లి ఇప్పుడు అవన్నీ ఎందుకులే కానీ నాకు పెళ్ళి ఎందుకు అవ్వట్లేదు చెప్తే నా పెళ్లి చేస్తా అన్నావుగా, చెప్పు.
ఎక్కడా? నీ ప్రాబ్లం ఏంటో నువ్వు నాకింకా చెప్పలేదు కదా.
చెప్పాగా.
పెళ్ళంటే ఇంట్రెస్ట్ లేదన్నావు, ఇప్పుడది ప్రాబ్లమే కాదు. జెస్సీలాంటి అమ్మాయి కోసం వెతకానన్నావు, దొరకలేదు. ఏమైనా పర్లేదు, లాస్ట్కి ఉన్న యవ్వనమంతా ఈ గవర్నమెంట్ జాబ్ కోసమే వాడేశావు. ఎవరైనా వాళ్లే వండుకుని వాళ్లే తినేయడం చూసారా? ఇదిగో ఇలా తింటేనే అవుట్ ఆఫ్ షేప్ అవుతారు. ఇన్ని పెట్టుకుని ఇప్పుడు పెళ్ళి అంటే మీకు పెళ్ళేంటి అంకులనే అంటారు. ఇప్పుడు అది కూడా ప్రాబ్లం కాదు, ఎందుకంటే నీది గవర్నమెంట్ జాబ్. మరింకేంటి మీకున్న ప్రాబ్లం?
సారీ, నేను ఇంకా ఫినిష్ చేయలా. ఎందుకో తెలీదు, కాలంతో పాటు నాలో ఉన్న షార్ట్ టెంపర్ కూడా అలా పెరుగుతూ వచ్చింది. ఎందుకని ప్రశ్నించుకుంటే తర్వాత తెలిసింది, నాకంటూ నాకొక సోల్మేట్ లేకుండా పోయిందని. నేను పెళ్లి చేసుకుని తనతో పాటు ప్రేమ కూడా రావాలి. అందుకే ప్రేమించి పెళ్లి చేసుకోవాలనేది నా కోరిక. కానీ ఇప్పుడు అదే నాకు ప్రాబ్లం అయింది.
అదన్నమాట మ్యాటర్.
అది దా matter. Hello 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 hello, ముందు మ్యాటర్కి రా, నవ్వించాలి. ఇంకా నా ప్రాబ్లం ఏంటో చెప్తా, నాకు సొల్యూషన్ చెప్తా అన్నావుగా, నాకెందుకు పెళ్లి కావట్లేదు చెప్పు.
ఏముంది, ఒక మంచి అమ్మాయిని చూడండి, సిన్సియర్గా లవ్ చేయండి.
ఆహా, అది మాకు తెలియదు. మరి ఆ విషయం చెప్పడం నువ్వు వచ్చావు నా దగ్గరికి.
సుందరం గారు, good things always takes time.
లేట్ అయితేనేం, మీకు మీరు కోరుకుంటున్నా, మీకు కావలసిన, మీకు తగ్గట్టు సరిపోయే అమ్మాయి మీ లైఫ్ పార్ట్నర్ అవుతుంది.
ఏంటి నువ్వేమన్నా ఓ బేబీలో జగపతి బాబు అనుకుంటున్నావా? అసలే నాకు ఇంకా పెళ్లి కావట్లేదని నేను ఏడుస్తుంటే ఎదురు చూస్తా కూర్చో, వెనక చూస్తా కూర్చో అంటావు. అసలు తప్పు నాది. ఆఫీస్లో పనులు మానుకొని వచ్చి నువ్వు చెప్పే సొల్లు అంటున్నా చూడు. అసలు నేను నీకు ఎందుకు చెప్పాలి?
నేను చేస్తుంది సైకాలజీ.
ఆహా,
డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మనుషుల గురించి నేనెంత తెలుసుకుంటానో నా సబ్జెక్ట్ నాకంత ఈజీ.
అంటే ఇప్పుడు నీ ఎక్స్పెరిమెంట్లో నన్ను చుంచెలుకొని చేస్తున్నావు అనమాట. ఏ పో పో పో.
సుందరం గారు!
అసలు అమ్మాయి ఎవరు? ఈరోజు గుత్తొంకాయ కూర కుమ్మాలి.
హా, సాంబార్ సూపర్. ఎందుకు వచ్చింది?
ఆ అమ్మాయి ఎందుకు అన్ని క్వశ్చన్లు వేస్తుంది? బెండకాయ ఫ్రై.
నాకు ఏ నాకు ఆగండి.
రే నాకు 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 నాకిరా నాకిరా.
ఆపండ్రా.